Rolling.
Action.
Hey hello
Cut.
Rolling.
Action.
నా వరకైతే ఎలాంటి ఫీలింగ్స్ లేవు.
అంటే అతను మంచివాడని చెడ్డవాడని ఏమీ చెప్పలేను, న్యూట్రల్.
అంటే అతను మంచివాడని చెడ్డవాడని ఏమీ చెప్పలేను. న్యూట్రల్.
అయినా అతని గురించి నేను ఫీల్ కావాల్సినంత అవసరం ఉందా?
అయినా అతని గురించి నేను ఫీల్ అవ్వాల్సినంత అవసరం ఉందా?
ఏంటే నువ్వు మీ క్లోజ్నెస్ను మన ఫ్రెండ్స్ అంతా లవ్ అనుకుంటున్నారు.
ఏంటే నువ్వు? మీ క్లోజ్నెస్ను మన ఫ్రెండ్స్ అంతా లవ్ అనుకుంటున్నారు.
లవ్వా?
లవ్వా?
ఓ నిర్మల, అతను కూడా పీకలోతు ప్రేమలో మునిగి తేలుతున్నాడని లవ్వా నేనా అంటున్నావు.
అతను కూడా పీకల్లోతు ప్రేమలో మునిగి తేలుతున్నాడని లవ్ లవ్ డైలాగ్ ముందు చెప్పలేదు.
రోలింగ్.
యాక్షన్.
అంతా లవ్ అనుకుంటున్నారు.
లవ్వా?
అతను కూడా
బ్యాగ్ తీసి మళ్ళీ పక్కన పెట్టుకో.
అతను కూడా
పీకల్లోతు ప్రేమలో మునిగి తేలుతుంటే
పీకల్లోతు ప్రేమలో మునిగి తేలుతుంటే నువ్వేంటే లవ్వా నేనా అంటున్నావు?
నువ్వేంటే లవ్వా నేనా అంటున్నావు. ఏంటి జానకి?
ఏంటి జానకి?
అతను నాతో ప్రేమలో పడ్డాడా?
అతను నాతో ప్రేమలో పడ్డాడా?
ప్రేమిస్తున్నాడా?
ప్రేమిస్తున్నాడా?
ఏ బడాయిపోకు నిర్మల, నిజంగా నీకు నీకే ఉద్దేశం లేకపోతే
ఏ బడాయిపోకు. నిజంగా నీకే ఉద్దేశం లేకపోతే అతనికి ఆశలు కలిగించకు.
అతనితో ఆశలు కలిగించకు. ఒకవేళ నువ్వు కూడా ప్రేమలో ప పడ్డామని చెప్తే
ఒకవేళ నువ్వు కూడా ప్రేమలో పడగానే చెప్తే
కట్ కట్
Okay, rolling.
Action.
Hi బడాయిపోకు. నిజంగా నీకు అతని మీద ఏ ఉద్దేశం లేకపోతే అతను అతనిలో ఆశలు కలిగించకు.
నిజంగా నీకే ఉద్దేశం లేకపోతే అతనిలో ఆశలు కలిగించకు. ఒకవేళ నువ్వు కూడా ప్రేమలో పడ్డానని చెబితే నీకు అడ్డు తగిలేవారు ఎవ్వరూ లేరు.
ఒకవేళ నువ్వు కూడా ప్రేమలో పడ్డానని చెప్తే నీకు అడ్డు తగిలే వాళ్ళు ఎవ్వరూ లేరు.
జానకి, నేను ఒకటే చెబుతున్నా, సాగర్ను కాదు ఎవరిని ప్రేమించను, ప్రేమించలేను.
జానకి, నేను ఒకటే చెప్తున్నా, సాగర్ను కాదు ఎవరిని ప్రేమించను, ప్రేమించలేను.
రోలింగ్.
యాక్షన్.
ఎందుకంటే నా ఫ్యామిలీ పరిస్థితి నాకు తెలుసు.
పరువు ప్రతిష్ట ఊపిరిగా బ్రతికే మా నాన్నకు బాధ కలిగించే ఏ పని నేను చేయను.
పరువు ప్రతిష్ఠ ఊపిరిగా బ్రతికే మన బాధ కలిగించే ఏ పని నేను చేయను.
ముఖ్యంగా ప్రేమ, పెళ్ళి.
ముఖ్యంగా ప్రేమ, పెళ్ళి.
నేటి సమాజంలో ఆడపిల్ల పెళ్ళే కుటుంబ గౌరవానికి
నేటి సమాజంలో ఆడపిల్ల పెళ్ళి కుటుంబ గౌరవానికి, తల్లిదండ్రుల ప్రతిష్టకి ప్రామాణికం.
కుటుంబ గౌరవానికి ప్రామాణికం. యాక్షన్.
నిన్న పేపర్లో చదివాను, ఎవరో ఒక అమ్మాయి ప్రేమించి ఎవరినో ప్రేమించి పెళ్లి తల్లిదండ్రులకు తెలియకుండా పెళ్లి చేసుకుంది.
ఎవరో ఒక అమ్మాయి ఎవరినో ప్రేమించి తల్లిదండ్రులు తెలియకుండా పెళ్లి చేసుకుంటే కుటుంబం మొత్తం పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నారు.
కుటుంబం మొత్తం ఆత్మహత్య చేసుకుని చేస్తుంది.
రోలింగ్.
యాక్షన్.
అంటే ఒక అమ్మాయి తనంతట తాను ఒక పెళ్లి విషయంలో తీసుకున్న నిర్ణయం వెనుక ఎంత ఎఫెక్ట్ ఉందో ఆలోచించు.
అంటే ఒక అమ్మాయి తనంతట తాను ఒక పెళ్లి విషయంలో తీసుకునే నిర్ణయం వెనుక ఎంత ఎఫెక్ట్ ఉందో ఆలోచించు. ఒకవేళ నువ్వు అనుకున్నట్లు నేను సాగర్ని లవ్ చేశాను అనుకో, ఆ ఎఫెక్ట్ ఎంత ఉంటుందో చెప్పనా?
ఒకవేళ నువ్వు అనుకున్నట్టు నేను సాగర్ని లవ్ చేశాను, ఆ ఎఫెక్ట్ ఎంత ఉంటుందో చెప్పనా?
యాక్షన్.
సాగర్ని ప్రేమించవచ్చు, కలిసి తిరగవచ్చు, శారీరక అవసరాలను తీర్చుకోవచ్చు.
కలిసి తిరగవచ్చు, శారీరక అవసరాన్ని తీర్చుకోవచ్చు. ఆ తర్వాత ఏంటి?
ఆ తర్వాత ఏంటి?
పెళ్ళి.
పెళ్ళి.
పెళ్ళికి మా నాన్న ఒప్పుకోరు.
పెళ్ళికి మా నాన్న ఒప్పుకోడు.
సాగర్ క్యాస్ట్, ఆస్తి తాత, చదువు అన్నీ చూస్తారు.
సాగర్ క్యాష్, ఆస్తి, అంతస్తు, చదువు అన్నీ చూస్తారు.
ఎందుకంటే పెళ్ళి కాబట్టి.
ఎందుకంటే పెళ్ళి కాబట్టి.
జీవితంలో చేసుకునేది ఒక్కసారే కాబట్టి.
జీవితంలో చేసుకున్నది ఒక్కసారి కాబట్టి.
రోలింగ్.
యాక్షన్.
ప్రేమ అనేది మనసుకు
పెళ్ళి అనేది కుటుంబానికి సంబంధించింది.
ఆ ఎయిర్స్ వెనకాలకి వేసుకోమ్మా.
కుటుంబం అంటే సమాజంలో భాగం. కుటుంబం అన్ని విషయాల్లో బాగుంటేనే
కుటుంబం అన్ని విషయాల్లో బాగుంటుంది, సమాజంలో గౌరవం లభిస్తుంది.
సమాజంలో గౌరవం లభిస్తుంది.
ఇంకా
సంతోషంగా ఉంటేనే సమాజం.
రోలింగ్.
యాక్షన్. మనం బ్రతికేది మన కోసమే. సమాజం అంటేనే మనం సంతో మనం సంతోషంగా ఉంటేనే సమాజం కూడా సంతోషంగా ఉంటుంది.
రోలింగ్.
యాక్షన్.
అలా ఉండాలంటే కొన్ని షరతులు పాటించాలి.
అవి ప్రస్తుతానికి కఠినంగా ఉన్నా ఆ తర్వాత బాగుంటాయి.
ఆ తర్వాత బాగుంటుంది.
ఇక వెళ్దామా?
వెళ్దామా?
వద్దు. రోలింగ్.
యాక్షన్.
అంటే ప్రేమించడానికి క్యాస్ట్, చదువు, అంతస్తు అవసరం లేదు. పెళ్ళి అనేటప్పటికి ఇవన్నీ కావాలంటావు.
Okay, next Rolling.
Action.
కొంచెం స్టిఫ్గా ఉండమ్మా.
చదవండి మీరు.
రియాక్షన్స్ వింటున్నారు ఏదో.
రోలింగ్.
యాక్షన్.
అదే అప్పుడు ఎయిర్స్ వెనకాలకి వేసుకున్నావు కదా, అలానే వేసుకో మెల్లిగా.
డీప్గా అయినమ్మా, చూస్తూనే అలా కొంచెం వెనక్కి. ఏదో అర్థం కానట్టు question mark face, question mark. Action.
Rolling.
Action.
Rolling.
Action.
Rolling.
Action. Entry shot తీసుకున్నాం సార్, పార్క్ అంతే సార్. ఈ ఫస్ట్ డైలాగ్ వెర్షన్ కూడా అక్కడే తీసేసుకుందాం. ఓకే.
Cut.
Rolling.
Action.
ఏ లలిత, నేను ఒకటి అడుగుతా, నిజం చెప్తావా?
అంటే నేను అబద్ధం చెప్తాను
నేను అబద్ధం చెప్తాను కూడా fix అయ్యావు అన్నమాట.
Slow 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 slow.
అబ్బా, టాపిక్ డైవర్ట్ చేయకే, నేను అడిగిన దానికి సమాధానం చెప్పు.
టాపిక్ డైవర్ట్ చేయకే. అడిగే మన మధ్య రహస్యాలు ఏంటి?
అడిగే మన మధ్య రహస్యాలేంటి?
అదే ఆ సాగర్ గురించి నీ ఫీలింగ్ ఏంటి?
అదే ఆ సాగర్ గురించి నీ ఫీలింగ్ ఏంటి?
ఆ అబ్బాయి ఎవరో, ఏ ఊరో,
ఆ అబ్బాయి ఎవరో, ఏ ఊరో, అతని పూర్తి పేరు కూడా నాకు తెలీదు.
అలాంటి వాడి పట్ల
అలాంటి వాడి పట్ల
వదిలే వదిలే,
నాకు ఫీలింగ్ ఏంటే?
నాకు ఫీలింగ్ ఏంటి?
నువ్వు మరీ విచిత్రంగా అడుగుతున్నావు.
నువ్వు మరీ విచిత్రంగా అడుగుతున్నావు.
నీకేమైనా ఉంటే నాకు చెప్పు.
నీకేమైనా ఉంటే నాకు చెప్పు.
ఒకవేళ చెప్పలేకపోతే అతనితో నేను చెప్తాను.
ఒకవేళ చెప్పలేకపోతే అతనితో నేను చెప్తాను.
ఓకే సార్, కట్ చేసుకో. డల్ అయింది కదా సార్.
పర్లే.
Okay cut.
Rolling.
Action.
మెల్లి అనండి.
అసలు ఆ అబ్బాయి ఎవరు?
ఏ ఊరో, అసలు అబ్బాయి పూర్తి పేరేంటో కూడా నాకు తెలీదు.
ఏ ఊరో, అసలు ఆ అబ్బాయి పూర్తి పేరేంటో కూడా నాకు తెలీదు.
అలాంటి వాడి పట్ల నాకేం ఫీలింగ్స్ ఉంటాయి?
అలాంటి వాడి పట్ల నాకేం ఫీలింగ్స్ ఉంటాయి?
నువ్వు మరీ విచిత్రంగా అడుగుతావు.
నువ్వు మరీ విచిత్రంగా అడుగుతున్నావు.
నీకేమైనా ఉంటే నాకు చెప్పు, చెప్పలేకపోతే
నీకేమైనా ఉంటే నాకు చెప్పు. చెప్పలేకపోతే డైలాగ్ పోయింది.
నాకు ఆ అబ్బాయి ఆ అబ్బాయి కూడా చెప్తాను. హలో, లిప్ మూమెంట్ ఇచ్చేయండి, ప్రాబ్లం ఓకే సార్. Cut cut
dialogue పోయిందా?
lip movement ఇస్తే సరిపోయేది కదండి.
రోలింగ్.
యాక్షన్.
అసలు ఆ అబ్బాయి ఎవరు?
Slow slow slow.
ఏ ఊరో, అసలు అతని పూర్తి పేరేంటో కూడా నాకు తెలీదు.
అలాంటి వాడి పట్ల నాకు ఫీలింగ్స్ ఏముంటాయే?
అలాంటి వాడి పట్ల నాకు ఫీలింగ్స్ ఏముంటాయా?
నువ్వు మరీ విచిత్రంగా అడుగుతున్నావు.
నువ్వు మరీ విచిత్రంగా అడుగుతున్నావు.
నీకేమైనా ఉంటే ఆ అబ్బాయికి చెప్పు, ఒకవేళ చెప్పలేకపోతే నాకు చెప్పు, అతనితో నేను చెప్తాను.
నీకేమైనా ఉంటే అబ్బాయికి చెప్పవే. ఒకవేళ చెప్పలేకపోతే నాకు చెప్పు, అతనితో నేను చెప్తాను.
Okay
రాని.
sir.